యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని జంగారెడ్డిపల్లి గ్రామంలో కోమటిరెడ్డి అమరేందర్ రెడ్డి గారి కత్తెర గుర్తు కోటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు, ప్రజలు, యూత్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మాది జంగారెడ్డిపల్లి గ్రామము, వలిగొండ మండలము. ఈ మాజీ సర్పంచ్ అని మా మమ్మీ గారు పాత పనులన్నీ ఫస్ట్ అన్ని పనులు కూడా అన్ని వర్కులు చేసినాము. ఏమైనా పెండింగ్ పనులు ఉన్నా కూడా అమరేంద్ర రెడ్డి గారికి నిలబెట్టి ఆయన ఉన్న పెండింగ్ పనులన్నీ చేయాలని మేము కోరుకుంటున్నాం. అమరేంద్ర గారిని గెలిపిస్తామని కత్తెర గుర్తుకు ఓటేద్దాం అనుకుంటున్నాం.
భువనగిరి జిల్లా వలిగొండ మండలం. నేను గ్రామ అభివృద్ధి కోసం పోరాడతాను, పాటుపడతాను. మా గ్రామంలో కోతుల బెడ ఒకటి ఉన్నది, కొంచెం మా ఫంక్షన్ హాలు, మా చెరువు ఒకటి, రెవెన్యూ ఒకటి ఉన్నది. మా గ్రామం రెవెన్యూ లేదు కాబట్టి మేము రెవెన్యూ సపరేట్ చేసుకోవాలనుకుంటున్నాం. కాబట్టి
మీ అందరూ ఆశించి
మీ అందరూ ఆశీర్వాదం చేసి ఓటేసి గెలిపించగలరు. గుర్తు కత్తెర గుర్తుకు మనం కత్తెర
కత్తెర గుర్తుకు
మీరు మీరు గ్రామ సర్పంచ్ తర్వాత
ఇప్పుడు కొత్త
జంగారెడ్డిపల్లి నుంచి మొగిలిపాక వరకు ఒక రోడ్డు
ఒకటి
పెండింగ్ ఉన్న పనులన్నీ చేసి
approach road approach road
ఆశీర్వదించి మాకు
అభివృద్ధి కత్తెర గుర్తుకు ఓటేయగలరు.
ఏపీ తెలంగాణ మొత్తం
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
మేము అమరేందర్ రెడ్డి సమర్థిస్తున్నాము. జంగడపల్లి, వలిగొండ మండలం, యాదాద్రి జిల్లా. ఇక్కడ మా అమరేందర్ రెడ్డిని మేము క్యాండిడేట్గా పెట్టినాము. కత్తెర గుర్తు. మేమందరం సహకరించి మా గ్రామాన్ని మొత్తం, ఊరు మొత్తం సపోర్ట్ ఉంది అమరేందర్ రెడ్డికి. ఖచ్చితంగా గెలుస్తాడు, గెలిపించాలని ఆశిస్తున్నాం.
గెలిచిన తర్వాత మీరు
ఖచ్చితంగా మా దగ్గర కొన్ని పెండింగ్ వస్తున్నాయి. కొత్తగా గ్రామ పంచాయతీ అయింది. గ్రామ పంచాయతీకి రెవెన్యూ కూడా తక్కువ ఉంది. అటువంటి కూడా ఉంది. మొత్తం కమిటీషన్ మనీ వచ్చిన సమస్య వస్తే కూడా ఊరు మొత్తం ఒకటే ఆ సమస్య పరిష్కరించడం. అట్లనే ఇక ఫ్యూచర్లో కూడా అన్ని పార్టీలు అందరం కలిసి కూడా ఊరి గ్రామ గ్రామ అభివృద్ధి గురించి పాటుపడతాము. కొన్ని సమస్యలు ఉన్నాయి, రోడ్లు కొన్ని పెండింగ్ ఉన్నాయి, రోడ్లు కూడా పూర్తి చేస్తాడు మా అమరేందర్ రెడ్డి. సో అమరేందర్ రెడ్డి ఖచ్చితంగా గెలిపించాలని కోరుకుంటున్నాం.
గ్రామ ప్రజలకందరికీ కోమటిరెడ్డి కృష్ణారెడ్డి కొడుకు కోమటిరెడ్డి అమరేందర్ రెడ్డి కత్తెర గుర్తు వచ్చింది. మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం. అన్ని పార్టీలకు అతీతంగా రావడం చాలా సంతోషంగా ఉంది. మన ఊరిని మనం డెవలప్ చేసుకుందాం. పార్టీల సమస్యలు ఏమొద్దు, కొట్లాటలు వద్దు, ఏదైనా సమర్థవంతంగా పోయినసారి కూడా అట్లనే డెవలప్ చేసుకున్నాం. ఇంకా మంచిగా కొత్తబాయి రోడ్డు కూడా ఒకటి ప్రపోజల్ ఉంది. ఇంకా ఏమన్నా పెండింగ్ల పనులున్నా కూడా చేద్దాం. సీసీ కెమెరాలు, రోడ్లు, మన గ్రామం ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని ప్రయత్నం చేస్తున్నాం. ఒక్కరే కాదు, ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది. ఓన్లీ సర్పంచ్ కాదు, వార్డు మెంబర్ కాదు, ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది. పేరు పేరున కత్తెర గుర్తుకి గో ఓటేసి మన అభివృద్ధిని మనం గెలిపించుకుందాం, మన ఆశయాన్ని సాధిద్దాం. Thank you, thank you.
మాజీ సర్పంచ్ గారు ఎట్లా?
కత్తెర గుర్తుకు అమరేంద్ర గారి, కోమటిరెడ్డి అమరేంద్ర గారికి ఓటేసి గెలిపించుకొని పాత పనులు ఉన్నాయన్నీ ఆ అమరేందరు తీర్చిదిద్దుతాడు. మనం అందరం ఎవ్వరు కూడా
తోడు ఉంటారా?
మేము ఎవ్వరం కూడా మనకు ఊళ్ళే కక్షలు కట్టుకొని ఏమి చేసుకోకూడదు. మంచిగా మనం చిన్నది పల్లె, మనం ఒక ఊరి నుంచి మనం వచ్చినాము. వచ్చినందుకు మనం ఒక అందరం ఒక ఐకతంగా ఉండి మంచిగా మనం చేసుకుంటే మనం మండలానికి కూడా మనం ఒక పేరు వస్తుంది, గెలిపించుకుందాం. అందరికీ నమస్కారం.